అంటే పూర్తిగా దేవుడు అన్ని సంగతులు చెప్పడు. నీవు లేచి నీ దేశాన్ని, నీ బంధువులను, నీ తండ్రి ఇంటిని విడిచి నేను చూపించు దేశమునకు రమ్మన్నాడు. కానీ ఫలానా దేశమని చెప్పలా. అందువల్లనే అబ్రహాం ఏమయ్యాడు? ఎక్కడికి వెళ్ళవలెనో ఎరుగక బయలుదేరాడు. కాబట్టి దేవుని కార్యాలు ఎలాగుంటాయంటే ఎక్కడ ఏ సమయంలో ఏం చెప్పాలో అంతవరకే చెప్పి దేవుడు ఆపుతాడు. కాబట్టే నువ్వు అరణ్య మార్గానికి వెళ్ళు అన్నాడు. ఏ అరణ్య మార్గానికి? దక్షిణముగా వెళ్ళు. యెరూషలేము నుండి గాజాకు పోయే అరణ్య మార్గానికి వెళ్ళి కలుసుకో అన్నాడు. ఎవరిని కలుసుకోవాలో కూడా చెప్పలా. అక్కడికి వెళ్ళిన తర్వాత అప్పుడు ఐథియోపియల రాణి అయిన కందాకే కింద మంత్రి, ఆమె యొక్క ధనాగారం అంతటి మీద ఉన్న ఐథియోపియుడైన నపుంసకుడు ఆరాధించుటకు యెరూషలేముకు వచ్చి ఉండెను. ఇతడు ఇథియోపియా అంటారు ఇప్పుడు. ఈ ఇథియోపియా దేశానికి ఆ దినాల్లో రాణులే, రాజులు లేరు. అందువలన వాళ్ళ దగ్గర రాణివాసము దగ్గర అంతఃపురంలో ఉండే వాళ్ళందరూ నపుంసకులను ఏర్పాటు చేస్తారు. నపుంసకులు మూడు రకాలని నేను చాలాసార్లు మీకు చెప్పాను. పుట్టుకతో నపుంసకులు ఉన్నారు, రాజుల చేత నపుంసకులుగా చేయబడిన వారు ఉన్నారు, తమ్ము తాము దేవుని రాజ్యం కొరకు నపుంసకులుగా చేసుకున్న వాళ్ళు ఉన్నారు. అంటే ఎలాగంటే వివాహం చేసుకోకుండా. రాణివాసములో ఉండే వాళ్ళు మాత్రం రాజుల చేత లేక రాణుల చేత నపుంసకులుగా చేయబడతారు. అటువంటి వాళ్ళనే రాణివాసంలో అంతఃపురాల్లో ఉంచుతారు వాళ్ళ సేవలో. సహోదరులారా, సహోదరులారా, గమనించారా? ఈ విధముగా చేయబడ్డవాడే ఈ నపుంసకుడు ఆరాధించుటకు యెరూషలేముకు వెళ్ళాడు. అతడు దేవుడెవరో తెలుసుకున్నాడు, దేవుడెవరో తెలుసుకున్నాడు, యూదుల దేవుడే నిజమైన దేవుడు అని తెలుసుకున్నాడు. కానీ తమ దేశంలో ఉన్న దేవతలు దేవుళ్ళని తెలుసుకోలేకపోయాడు. తెలుసుకోలేదు, వాటిని విడిచిపెట్టాడు. ఎందుకంటే చూడండి, ఒక మాట చదువుకుందాం. పౌలు తెస్సలోనికలకు రాసిన మొదటి పత్రిక, అపోస్తులుడైన పౌలు తెస్సలోనికలకు రాసిన మొదటి పత్రిక చూద్దాం. ఆ మాట చదువుకుందాం. మొదటి అధ్యాయం తొమ్మిది పది వచనాల్లో మూడో లైన్ నుంచి నేను చదువుతున్నా. మీరు విగ్రహములను విడిచిపెట్టి జీవము గలవాడును సత్యవంతుడునగు దేవునికి దాసులగుటకును దేవుడు మృతుల్లో నుండి లేపిన యేసు అనగా రాబో ఉగ్రత నుండి మనలను తప్పించుతున్న ఆయన కుమారుడైన యేసు పరలోకము నుండి వచ్చెనని ఎదురు చూచుటకును మీరు ఎలాగు దేవుని వైపు తిరిగితిరో ఆ సంగతి వారే తెలియజేస్తున్నారు. ఒకనాడు విగ్రహారాధికుడే ఎవరు? ఈ నపుంసకుడు. వాళ్ళ దేశంలో ఉన్న విగ్రహాలను దేవుళ్ళుగా పూజించేవాడు. కానీ ఎట్లా విన్నాడో మనకు తెలియదు, అది తర్వాత సంగతి, అది మనకు మరుగు చేయబడింది. యూదుల దేవుడే నిజమైన దేవుడు అని తెలుసుకున్నాడు. ప్రతి విశ్రాంతి దినాన యెరూషలేములో ఉన్న దేవాలయంలో జరుగుతున్న ఆరాధనకు హాజరవుతున్నాడు. దేవుణ్ణి స్తుతించి ఘనపరచుటకు హాజరవుతున్నాడు. మరలా తన దేశానికి వెళ్ళిపోతున్నాడు. ఈ విధముగా వచ్చిన వాడు ఆరాధించి వెళుతున్నాడు. వెళుతూ అతను ఏం చేస్తున్నా అంటే రథములో కూర్చున్నాడు. ఆర్థిక మంత్రి కదా, రథములో కూర్చున్నాడు. ఈ దినాలంటే మంత్రులు కార్లు ఉంటాయి, ప్రభుత్వం ఇచ్చే కార్లు. కానీ ఆ దినాల్లో కార్లు కాదు కదా, రథాలు. ఆ రథాలతో రథాల్లో వచ్చి కూర్చున్నవాడు ఊరికనే కూర్చోల, గ్రంథం చదువుతున్నాడు. ప్రవక్త అయిన యెషయా గ్రంథం చదువుతున్నాడు. బైబిల్ గ్రంథానికి ప్రారంభ ప్రాముఖ్యమైన గ్రంథం యెషయా గ్రంథం. ఎందుకంటే యెషయా పాత నిబంధన కాలపు సువార్తికుడు అంటారు. అటువంటి యెషయా గ్రంథాన్ని చదువుతున్నాడు. చదువుతున్నాడు కానీ అతనికి అర్థం కావట్లా. యాభై మూడో అధ్యాయానికి వచ్చాడు. అప్పుడు ఇంకా అధ్యాయాలు లేవు, విభజించలేదు, గ్రంథం మాత్రం ఉంది. చదువుతున్నాడు. మనకు వచ్చేసరికి అధ్యాయాలు పూర్తిగా విభజించబడ్డాయి. యాభై మూడో అధ్యాయానికి వచ్చేసరికి అతనికి అక్కడ చదువుతున్న వాక్యం అర్థం కాల. రాసిన యెషయా తనను గూర్చి రాశాడా లేక ఎవరిని గూర్చన్నా రాశాడా అని కొంచెం అతనిలో సందేహం బయలుదేరింది. ఎందుకంటే అక్కడ యేసుక్రీస్తు ప్రభువును గూర్చి అతడు అతడు అని రాసుకుంటా వచ్చాడు యెషయా.
అందుకని ఆ విధంగా చదువుతున్నాడు. చదువుతున్నప్పుడు పెద్దగానే చదువుతున్నాడు. కూర్చొని రథం తోలేవాడు తోలుతున్నాడు. తాను రథానికి ఆ పక్క ఈ పక్క మళ్ళీ సైనికులు కూడా ఉంటారు కదండి. ఆర్థిక మంత్రి అంటే ఊరిక లేదు. కాబట్టి ఆ విధముగా రథాన్ని తోలుతున్న వాళ్ళు తోలుతున్నారు, వెంబడించే వాళ్ళు వెంబడిస్తున్నారు. మరి ఒకవేళ ఇంకా గుర్రపు రౌతులు ఉన్నారేమో మనకు తెలియదు. కాబట్టి ఆ విధంగా జరుగుతుంటే తాను మాత్రం రథంలో కూర్చొని యెషయా గ్రంథం చదువుతున్నాడు చదువుతున్నాడు పెద్దగానే చదువుతున్నాడు. అప్పుడు ఫిలిప్పు అక్కడ చూడండి, ఇరవై ముప్పై ముప్పై వచనం, ఇరవై తొమ్మిదో వచనం. అప్పుడు పరిశుద్ధాత్ముడు ఫిలిప్పుతో
నీవు రథము దగ్గరకు పోయి
పరిశుద్ధాత్ముడు ఫిలిప్పుతో నీవు ఆ రథము దగ్గరకు పోయి దాన్ని కలుసుకోమని చెప్పాను.
దానిని కలుసుకోమనని చెప్పాను.
పరిశుద్ధాత్ముడు రథమును కలుసుకోమని చెప్తున్నాడు. పోతున్న రథాన్ని కలుసుకోమన్నాడు. ఈయన ఏమైనా మోటార్ సైకిల్ వేసుకుని వెళ్ళాడా?
పరిగెత్తుకుని
లేదు, పరిగెత్తుతున్నాడు. గుర్రపు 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 రథం అంటే గుర్రాలతో సమానంగా ఇతను పరిగెత్తాల. పరిశుద్ధాత్ముడు బలపరుస్తున్నాడు. అలనాడు అహాబు కర్మేలు పర్వతం మీద నుంచి పర్వ పర్వతము నుండి పెను షోమ్రో, అది ఏదో ఏది కోట, షోమ్రోను కోట, షోమ్రోను కోట దగ్గరికి యెజెబెలుకి వెళ్ళేసరికి దేవుని ఆత్మచేత నడిపించబడిన వాడైన ఏలియా గుర్ర గుర్రముల కంటే లేక రథముల కంటే ముందుగా వెళ్ళి ఆ కోట దగ్గర నిలబడ్డాడట. చూసారా? అంటే పరిశుద్ధాత్ముడు తన దాసులను బలపరిచి పరిగెత్తిస్తాడు. ఆత్మచేత బలపరచబడిన వాళ్ళుగా ఉంటారు. అందువలన గుర్రపు గుర్రాలు పరిగెత్తే దానికంటే ఎక్కువ స్పీడ్తో వెళ్ళి కోట కోట తలుపు దగ్గర నిలబడ్డాడు. సహోదరులారా, ఇప్పుడు ఫిలిప్పు అదేవిధంగా బలపరచబడ్డాడు. ఎందుకంటే అక్కడ ప్రభువు దూత పంపించాడు. బయలుదేరింది ప్రభు దూత మాటతో. ఇక్కడ ఆత్మచేత నడిపించబడుతున్నాడు. పరిశుద్ధాత్ముడు ఆ రథాన్ని దగ్గరకు పోయి దాన్ని కలుసుకో అని చెప్పాడు. అంతే, కలుసుకోమని చెప్పేలేక రథం పక్కన పరిగెత్తున్నాడు ఫిలిప్పు. పరిగెత్తుకొని పోయి అతడు ప్రవక్త అయిన యెషయా గ్రంథము చదువుతుండగా విని, నీవు చదువునది గ్రహించుచున్నావా అని అడిగాడు. రథం వెంబడి పరుగెత్తుతూ అడుగుతున్నాడు, ఏమని? నువ్వు చదువుతున్నది గ్రహించుతున్నావా అని అడిగాడు. అనేసరికే రథం ఆపాడు.
అతడు నాకెవడైనాను త్రోవ చూపకుంటే ఎలాగూ గ్రహింపగలనని చెప్పి రథమెక్కి తనతో కూర్చుండమని ఫిలిప్పును వేడుకొనెను. అయ్యా, నువ్వు అన్నావుగా మాట, చదువునది గ్రహిస్తున్నావా అన్నావుగా, నాకు గ్రహింపు కావట్లేదు, నువ్వు వచ్చి నాతో రథము మీద రథంలో కూర్చుంటావా అన్నాడు. సరే, రథం ఎక్కి కూర్చున్నాడు. ఎవరు? పిల్ ఫిలిప్పు రథం ఎక్కి కూర్చున్నాడు. రథం వెళుతుంది. అతడు నాకు ఎవడైనా త్రోవ ఎలా గ్రహింపగలని చెప్పి రథమెక్కి తనతో కూర్చోమని పిలుపులు వేడుకొని అతడు లేఖనమందు చదువుతున్న భాగం ఏదనగా, ఆయన గొర్రె వలె వదకు తేబడెను, బొచ్చు కత్తిరించు వాని ఎదుట గొర్రె పిల్ల ఎలాగ మౌనముగా ఉండెనో అలాగే ఆయన నోరు తెరవలేదు. ఆయన దీనత్వమును బట్టి ఆయనకు న్యాయ విమర్శ దొరకకపోయెను. సహోదరులారా, దీనుడైన మన ప్రభు, సాత్వికుడు దీన మనస్సు గలవాడైన మన ప్రభుకే న్యాయము దొరకలేదు. ఈ లోకంలో న్యాయం దొరకలేదు. మరి మనకి న్యాయం ఎలా దొరుకుతుంది? ఆయనకే ఈ లోకంలో న్యాయం జరగల, మనకెలా దొరుకుతుంది? ఆయన సంతానమును ఎవరు వివరించరు? ఆయన జీవము భూమి మీద నుండి తీసివేయబడెను. ఇవన్నీ యాభై మూడో అధ్యాయంలో మనకున్నాయి. ఆ విధముగా చదువుతున్నాడు అతను. చదివేదాన్ని అప్పుడు నపుంసకుడు అన్నాడు, ప్రవక్త ఎవరిని గూర్చి ఇలాగు చెప్పుతున్నాడు? తన్ను గూర్చియా వేరొకని గూర్చియా? దయచేసి నాకు తెలుపుమని ఫిలిప్పును అడిగాడు. ఎందుకంటే చదివేది గ్రహిస్తున్నావా అని అడిగాడు కదా, ఇతనికి తెలుసు కదా అని చెప్పి రథం ఎక్కమన్నాడు. ఎక్కమంటే అప్పుడు అడిగాడు, ఎవరిని గూర్చి చెప్తున్నాడండి ప్రవక్త అని అడిగాడు. అందుకు ఫిలిప్పు నోరు తెరిచి ఆ లేఖనమును అనుసరించి అతనికి యేసును గూర్చిన సువార్త ప్రకటించెను. కొన్ని వందల సంవత్సరాల క్రితమే యేసు ప్రభు ఈ లోకంలో శరీరధారిగా దేవుని కుమారుడు పుట్టక మునుపే ఆ దేవుని యొక్క సువార్తను ప్రకటించుటకు ఈ విధముగా దేవుడు యెషయాకు బయలుపరిచాడు. అమ్మా చూడండి ఇటు, దేవుడు యెషయాకు బయలుపరిచాడు. యెషయా దాన్ని రాశాడు. ఎలా బయలుపరిచాడో మనం చాలాసార్లు చూసాం. మహిమలో అన్నాడు. ఎట్లా? యెషయా ఏం చూసి రాశాడు? మహిమ అన్నాడు. యోహాను సువార్త చూడండి, మళ్ళీ ఒకసారి చూద్దామా? యోహాను సువార్త యోహాను సువార్త పన్నెండవ అధ్యాయం నలభై ఒకటో వచనం.
నలభై ఒకటి. యెషయా ఆయన మహిమ చూచిన మహిమను చూచిన
యెషయా ఆయన మహిమను చూచినందున ఆయనను గూర్చి బోధించుచూ ఈ మాటలు చెప్పెను.
ఆయనను గూర్చి బోధించుచు ఈ మాటలు చెప్పాను.
కాబట్టి దేవుడు ఎప్పటికప్పుడు తన కుమారుని రాకడకు ముందుగా కొన్ని వందల సంవత్సరాల క్రితమే ఆయన ఎలా పుడతాడు, ఎక్కడ పుడతాడు, ఎవరికి పుడతాడు, పేర్లు చెప్పలా. ఎవరికి పుడతాడు? కన్యకకు పుడతాడు. ఎక్కడ పుడతాడు? బెత్లెహేములో పుడతాడు. అవన్నీ కూడా ఏ విధముగా పెరుగుతాడు, పెరిగినప్పుడు ఏ విధముగా ఉంటాడు, ఏ విధముగా సేవ చేస్తాడు, అదే విధముగా లోకములో మానవాళి రక్షణ కొరకై ఏ విధముగా సిలువలో ఆయన అన్యాయపు తీర్పు పొందిన వాడై చనిపోతాడు, రక్తము కార్చి చనిపోతాడు. ఇవన్నీ కూడా దేవుడు ముందుగానే రాయించి పెట్టాడు. ఆ ఆ సువార్త చెప్పాడు. కాబట్టి యేసు ప్రభువుని నమ్ముకుంటే ఆత్మరక్షణ, పాపక్షమాపణ పొందుతావు, పరలోకానికి వారసుడు అవుతావు. యేసు ప్రభు నామమున బాప్తీసం కూడా తీసుకోవాలా అని ఇవన్నీ కూడా ఆ ఆర్థిక మంత్రి అయిన నపుంసకుడికి వివరించాడు సువార్తికుడైన ఫిలిప్పు. అంతలో వాళ్ళు వెళుతూ ఉండగా త్రోవలో నీళ్లు నీళ్లు కనపడ్డాయి. అంటే ఒక కుంటో లేదా ఒక కాలువో ఏదో వచ్చింది. మరి నాకు బాప్తీసం ఇస్తావా అన్నాడు. ఫిలిప్ అన్నాడు, నువ్వు యేసు ప్రభువుని నమ్ముకుంటే బాప్తీసం ఇస్తానన్నాడు. అక్కడ కింద రాశాడు చూడండి, ఫిలిప్పు నీవు పూర్ణ హృదయంతో విశ్వసించిన ఎడల పొందవచ్చును, బాప్తీసం పొందవచ్చును. అతడేమన్నాడు? యేసుక్రీస్తు దేవుని కుమారుడని విశ్వసిస్తున్నానని సమాధానం ఇచ్చాడు. యేసు ప్రభు దేవుని కుమారుడని నేను నమ్ముతున్నాను, ఆయన మానవుల కొరకై వచ్చిన దేవుని కుమారుడని నమ్ముతున్నానని వెంటనే సమాధానం చెప్పినప్పుడు ఇద్దరు దిగారు రథం, ఇద్దరు నీళ్ళలోకి పోయారు. నీళ్ళలోకి పోయినప్పుడు నపుంసకునికి ఆ ఫిలిప్పు బాప్తిస్మం ఇచ్చాడు. బాప్తీసానికి ఆటంకం ఏమీ లేదని చెప్పి బాప్తీసానికి నమ్ముకుంటే తీసుకోవచ్చు అన్నాడు. బాప్తీసం ఇచ్చాడు. వారు నీళ్లలో నుండి వెడలి వచ్చినప్పుడు ఆ ప్రభు ఆత్మ ఫిలిప్పును కొనిపోయెను. నీళ్లలో నుంచి బయటకు వచ్చారు. ఇక ఫిలిప్పుతో మాట్లాడలేదు నపుంసకుడు, నపుంసకుడితో మాట్లాడలేదు ఫిలిప్పు. చెప్పేదేదో రథం మీదే చెప్పేశాడు.
చెప్పేదేదో రథం మీద ఉన్నప్పుడే చెప్పేశాడు, బాప్తీసం తీసుకున్నాడు. ఇక ఎవడి దారిని వాళ్ళు పోయారు. కారణం, బాప్తీసం తీసుకున్న తర్వాత దేవుని ఆత్మ అతన్ని బలపరిచి తన దేశానికి తీసుకొని వెళ్ళాడు. దేవుని వాక్యం ఉంది అతని దగ్గర. ఆ వాక్యం దాన్ని బట్టి ఇక గ్రంథం చదువుతుంటే అతనికి అన్నీ అర్థమైపోతాయి. యెషయా గ్రంథం ఇక చదువుతున్నాడు అనుకో, యేసు ప్రభుని గురించి దేవుని కుమారుడు అని తెలుసుకొని అంతా అర్థమైపోద్ది. ఎందుకంటే యెషయా గ్రంథములో భవిష్యత్తును గూర్చిన సంగతులు, కొత్త ఆకాశము కొత్త భూమిని గూర్చిన సంగతులు కూడా రాయబడ్డాయి. అందువలన ఇక యేసు ప్రభుని గురించి తెలుసుకుంటే అయ్యా ఏముంది, అతనికి వెంటనే మొత్తం అవగాహన అయిపోయింది. పరిశుద్ధాత్ముడు ఆయన అతన్ని నడిపించాడు. అతని తోవను అతను వెళ్ళాడు, సంతోషిస్తూ వెళ్ళాడు. అతడు ఫిలిప్పును మరి ఎన్నడూనో చూడలేదు. అయితే ఫిలిప్పు ఆజోతులో కనబడెను. ఆజోత్ అంటే గాజా పట్టణానికి పైనున్న వాడరేవు పట్టణం అది. ఆజోత్ అనేది వాడరేవుకు దగ్గరగా ఉన్న పట్టణం. ఆ పట్టణములో ఫిలిప్పు కనబడ్డాడు. కానీ ఆజోత్ అంటే మధ్యధరా సముద్రానికి దగ్గరగా ఉంది. గాజాకు వెళ్లే అరణ్య మార్గంలో నుంచి ఆజోతులో కనబడ్డాడు. ఆజోతు నుండి ఇక సముద్ర పొడ్డును కలిసి కైసరయకు వస్తాడు. ఆ విధముగా ఫిలిప్పు ఆజోతులో కనబడెను. అక్కడ నుండి కైసరయకు వచ్చు వరకు అతడు పట్టణములన్నిటిలో సంచరించుచు సువార్త ప్రకటించుతూ వచ్చెను. ఈ మాట జాగ్రత్తగా గమనించండి. ఈరోజు నేను వాక్యాలు, దేవుని వాక్యంలో వచ్చే వాక్యాలు చూస్తూ ఉంటా. వాటిలో ఒక భక్తుడు ఏమన్నాడంటే ఒక భక్తుడు ఏమన్నాడంటే ఒక భక్తుడు అంటున్న మాట నేను మీకు జ్ఞాపకం చేస్తాను. ఇతరులు రక్షింపబడాలని కోరిక నీలో లేదా? ఇతరులు రక్షింపబడాలని లేక నీ ఇంటి వారు కానీ, నీ బంధువులు కానీ, నీ ఇరుగు పొరుగు వారు కానీ రక్షించబడాలని నీకు లేదా? ఉంటే ఏం చేస్తావు? వాళ్ళకు సు వాళ్ళకి చెప్తా ఉంటావు సువార్త. అన్నీ చెప్తాం కానీ యేసు ప్రభుని గురించి సువార్త చెప్పను చెప్పము. అందువలన నువ్వు చెప్పటం లేదనుకో, ఆ కోరిక నీలో లేదనుకో, అసలు నీవు రక్షణ పొందిన పొందలేదన్నమాట ఇది ఖచ్చితం అన్నాడు.
నిజంగా రక్షణ పొందిన దానవు, రక్షణ పొందిన వాడు అయితే నీవు ఇతరులకు తప్పక సువార్త ప్రకటిస్తావు. మాట్లాడుతూ చెప్పు. ఎన్నో ముచ్చట్లు చెప్పుకుంటారు కదా, ఎన్నో ముచ్చట్లు చెప్పుకుంటారు. ఆ ముచ్చట్లలో యేసు ప్రభుని గురించి ఎందుకు చెప్పు? నీలో ఆ తపనుంటే నా ద్వారా కొందరైనా రక్షించబడాలనుకుంటే నువ్వు తప్పక చెబుతావు. ఈ రాత్రి ఫిలిప్పు కైసరయ నుండి పరిగెత్తుతూ అరణ్య మార్గాన వెళ్ళి రథం మీద వెళుతున్నారు. ఏది? గుర్రాలు మో పూర్చిన రథం మీద వెళుతున్నా నపుంసకుడుకు చెప్పాడంటే ఎంత కోరిక ఉంది, దేవుని ఆత్మకు ఎంత లోబడేవాడుగా ఉన్నాడు. అసలు నీలో దేవుని ఆత్మ ఉందా? సహోదరి సహోదరుడా, నీలో దేవుని ఆత్మ ఉన్నాడా? దేవుని ఆత్మ ఉంటే నేను రక్షించబడ్డాను, నా బిడ్డలు, నా భర్త, లేకపోతే నా భార్య, నా ఇరుగు పొరుగు వారు, నా బంధువులు రక్షణ పొందాలని ఎందుకు నీకు లేదు? పరిశుద్ధాత్ముడు నీలో ఉండి ప్రేరేపించట్లేదా? నువ్వు చెప్పట్లేదంటే నీలో పరిశుద్ధాత్ముడు లేడు. నువ్వు చెప్పట్లేదంటే నువ్వు నిజంగా నువ్వు రక్షణ పొందిన వాడవు, రక్షణ పొందిన దానవు కాదన్నమాట. రక్షణ నిజముగా రక్షణ పొంది ఉంటే నువ్వు ఏ పని చేస్తున్నా వాళ్ళకు తప్పక చెప్తావు. ఏ పని చేస్తున్నా పక్కనున్న వాళ్ళకి తప్పక చెబుతావు. తపన ఉండాలి. అది యేసు ప్రభుని గురించి చెప్పాలనే తపన నీలో ఉండాలి. ఉంటే తప్పక ప్రభువుని గురించి వాళ్లకు చెప్తావు. కాబట్టి ఈ రాత్రి ఇదిగో కైసరయ కైసరయలో ఉన్న ఫిలిప్పు సువార్తికుడు దేవుని ఆత్మచేత ప్రేరేపించబడిన వాడై అతడు ఏ విధముగా నపుంసకుడు రక్షించబడ్డాడు కదా అని సంతోషంతో ఇంటికి పోల, దారిలో వచ్చే ప్రతి గ్రామంలో సువార్త ప్రకటిస్తూ యేసు ప్రభు నిజమైన దేవుడు, ఆయన నమ్ముకుంటే నరకాగ్నిగుండాన్ని తప్పిస్తాడు, ఆయన రక్తము ద్వారా పాపక్షమాపణ, ఆయన లేనిదే మానవాళికి రక్షణ లేదు, నరకాగ్నిగుండాన్ని తప్పించుకోలేవు, పాపక్షమాపణ పొందలేవు అని చెప్తూ ప్రతి పట్టణములో ప్రతి గ్రామం ఏమన్నాడు, పట్టణములన్నింటిలో సంచరించుచు సువార్త ప్రకటించుతూ ఉండెను. ఈ రాత్రి దేవుని వాక్యం వింటున్న ప్రియ సహోదరుడా, సహోదరి, ఆ కోరిక నీలో ఉండాలి. నిజంగా రక్షించబడిన దానవు, ఎందుకులే ఇంకా రక్షింపబడిన దానవు, రక్షింపబడిన వాడవైతే తప్పక నీకు కోరిక ఉంటుంది. తప్పక నీలో ఆ కోరిక ఉండాలి. ఏమని? నా ఇంట్లో వాళ్ళు ఇంకా రక్షించబడలేదు, నా ఇరుగు పొరుగు వారు రక్షించబడలేదు, నా బంధువులు రక్షించబడలేదు అని తపన నీలో ఉంటుంది. రేపు ప్రభువు నన్ను లెక్క అడుగుతాడు, నేనేం చెప్పాలా అని నువ్వు చెప్పాలా? చెప్పలేకపోతే చెప్పేవాళ్ళని చెప్పేవాళ్ళని తీసుకొచ్చి చెప్పించాలి. కాబట్టి ఈ తపన కోరిక మనలో ఉంటే తప్పక సహోదరులారా, సహోదరులారా, సువార్త ప్రకటించడానికి మనం ప్రకటిస్తాం, లేకపోతే తీసుకొచ్చి చెప్పిస్తాం. అది జరగాల్సింది. లేకపోతే అసలు నువ్వు రక్షణ పొందిన వాడవు, రక్షణ పొందిన దానవు కాదంటున్నాడు ఆ భక్తుడు. ప్రార్థన చేసుకుందామా?